చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధమి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. వీరి సంఘాలకు వచ్చిన ఇతర సంఘ విశ్వాసులకు రెండోసారి బాప్తిజం ఇస్తారు వీళ్ళు. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారు నమ్మే గొప్పగా చెప్పుకునే ఒక నినాదం ఏంటంటే, బైబిల్ మాట్లాడిన చోట మేము మాట్లాడతాము, బైబిల్ మౌనంగా ఉన్న చోట మేము మౌనంగా ఉంటామని వీరంటారు. చాలా విచిత్రమైన విషయం ఏమిటంటే, వీళ్ళు మాట్లాడేదంతా బైబిల్ మౌనంగా ఉన్న విషయాల మీదే. వీళ్ళు ఖండించేవన్నీ బైబిల్ అనుమతించిన విషయాలనే. యేసునామంలో బాప్తిజం పొందిన వారు వీరి సంఘానికి వస్తే వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం ఇస్తారు వీరు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం పొందిన వారు వీరి సంఘానికి వస్తే మళ్ళీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం ఇస్తారు. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనే ఈ డినామినేషన్లో బాప్తిజం తీసుకుంటేనే చెల్లుతుందని వీరు అంటారు. నామము విశ్వాసము విషయం కాదు, చర్చి పేరే ముఖ్యమని వీరు మాట్లాడతారు. త్రిత్వనామ బాప్తిజం తీసుకోవాలా, యేసునామ బాప్తిజం తీసుకోవాలా అని అడిగితే ఇంకో హాస్యాస్పద జవాబిస్తారు వీరు. ఇచ్చేవారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇవ్వాలట, తీసుకునేవారు యేసునామంలో తీసుకోవాలట. ఇదెలా సాధ్యమో మాకు అర్థం కావట్లేదు. మనం ఏదిస్తే అదే కదా ఎదుటివారు తీసుకుంటారు. మనం ఇచ్చేటప్పుడు యాభై వేలు ఇస్తే తీసుకునేవాడు లక్ష తీసుకోగలడా? ఆలోచించండి. కానీ వీరు మాత్రం అలా బోధిస్తూ అందరినీ గలిబిలి చేస్తున్నారు. సంగమా జాగ్రత్త, ఇది ఖచ్చితంగా దుర్బోధ. ఈ దుర్బోధలో పడి నీవు మోసపోకు. వీరి దుర్బోధన గురించిన మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.